ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో ఈ వీడియోలో మనం Bhagavadgeeta శ్లోకాలు ఘంటసాల గారు గానం చేసిన 5వ శ్లోకము వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి అనే శ్లోకం స్వరాలు ఈ వీడియోలో మనం నేర్చుకోబోతున్నాము. అలాగే ఈ శ్లోకాల్ని మీరందరూ భక్తిపూర్వకంగా నేర్చుకొని భావి భారత పౌరులుగా తయారు కావాల్సిన పిల్లలకు, విద్యార్థి విద్యార్థులు కూడా ఈ భగవద్గీత శ్లోకాలు పాడడం, కీబోర్డుపై హార్మోన్పై ఎలా నేర్చుకోవాలనేది మీరు నేర్చుకుంటూ వాళ్ళకి నేర్పిస్తారని కోరుకుంటూ ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం శ్లోకాలు ఈ శ్లోకము మాయా మాళవ గౌళ రాగంలో పాడడం జరిగింది. ఈ ఆరోహణ అవరోహణ మీకు హార్మోన్పై వివరిస్తాను. ఈ బిట్టు ముందు చెప్పుకుందాం అనమాట. ఈ బిట్ అయిన తర్వాత శ్లోకం చెప్పుకుందాం. సారి మా పద రి సా ని ద ప మ రి మా గ రి సా వాసాంసి జీర్ణాని యథా విహాయ పాప ప ప ప ప మ ప మ రి స గ రి నవాని గృహ్ణాతి నరోపరాణి సరి మమ మా మామ మ ప మరి స స తథా శరీరాణి విహాయ జీర్ణ సరి మ మమ మామ మ ప ప ప ప ప అన్యాని సంయాతి నవాని దేహి పాదస సదా ప మమ మ పద ని ద ప ప ప. మాయామాళవ గౌళ రాగం యొక్క ఆరోహణ అవరోహణ మీ అందరికీ తెలిసినప్పుడు కూడా మనం మళ్ళీ వీడియోలో ఒకసారి నేర్చుకుందాము. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. మనం కర్ణాటక సంగీతం నేర్చుకుంటే ఈ మాయామాళవ గౌళ రాగంతోనే మనం ప్రారంభిస్తాము. అదే వెస్ట్రన్ కీబోర్డ్ ఎటువంటి కోర్సు నేర్చుకుంటే శంకరాభరణం లేదా నటభైరవి రాగాలతో ప్రారంభిస్తామనే సంగతి మీ అందరికీ తెలుసు. ఇక్కడ షడ్జమము, శుద్ధ రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, తర్వాత పంచమము, శుద్ధ దైవతము, కాకర నిషాదము. ఇవి సరి గ మ పద ని స స ని ద ప మ గ రి స. ప్రారంభపెట్టు. సారి మా పద రి స ని ద ప మ రి మ గ రి స. సారి మా పద రి స ని ద ప మ రి మ గ రి స. వాసాంసి జీర్ణాని యథా విహాయ పా పా ప పా పా ప మ ప మ రి స గ రి. నవాని గృహ్ణాతి నరోపరాణి సరి మమ మా మామ మ ప మ రి స స. సరి మమ మా మామ మ ప మ రి స స. తథా శరీరాణి విహాయ జీర్ణ సరి మ మమ మామ మ ప ప ప ప ప సరి మమ మమ మామ మ ప ప ప ప ప. అన్యాని సంయాతి పాద స సదా ప మమ పాద స సదా ప మమ నవాని దేహి మా పద ని ద ప ప ప మా పద ని ద ప ప ప. పూర్తి శ్లోకం ఇప్పుడు పాడి నేర్చుకుందాం. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి.